హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Skanda ఇంటి రుచులు. మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టం? అది కూడా మామిడికాయ వేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ధనియాల్ని పేస్ట్ చేసుకున్న దాన్ని ఈ మిశ్రమంలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది కూడా మగ్గిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుని తర్వాత పసుపు, అలాగే మనకి సరిపడినంత కారం, అలాగే చింతపండు గుజ్జు తీసుకుని దాన్ని ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే కనుక దాంట్లో ఏమన్నా పెంకులు చింతపండువి ఉంటే కనుక వచ్చేస్తుంది అనమాట ఫ్రీగా. సో ఆ చింతపండు రసాన్ని వేసుకోండి. తర్వాత గరిటె పెట్టకుండా క్లాత్ తోటి తిప్పుకుంటే కనుక మొత్తం పడుతుంది. దాని తర్వాత మామిడికాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఇలా ఉడికి రాగానే దాంట్లోకి కొంచెం ఉల్లికాడలు, అలాగే గుప్పెడు కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకోవాలి. చూడండి బుడగలు వస్తే ఎంత బాగుందో కదా. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదండి, వాటర్ అన్ని దగ్గరకు వచ్చేస్తుంది అన్న టైంలో సిమ్లో పెట్టుకుని మూత వేసి మగ్గించుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం పెట్టుకుని ఈ కర్రీ వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు స్కంద ఇంటి రుచులు అండ్ లైక్.